హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. సో ఇంకా పిల్లలు ఇంకా పడుకునే ఉన్నారు. నేను ఇంకా పది నిమిషాలు అయితే లేచి ఇంకా బయటికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇలా మంచం మీద వెళ్తే ఇలా కూర్చున్నాను. సో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను అంట, మా మార్నింగ్ రొటీన్ అనమాట. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నాను అనేది మీ వీడియోలో అయితే చూ ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. సో ఇంకా వీడియో డైలీ ఇంకా వీడియోస్ పోస్ట్ చేయాలి కదా, ఇంకా డైలీ vlogs అయితే తీయాలి కదా అనేసి ఇంకా స్టార్ట్ చేస్తానే ఉంటానన్నమాట. ఫైనల్గా అయితే ఇంకా అందరికీ గుడ్ మార్నింగ్. లేచాను కాబట్టి చూడండి టైం వచ్చేసి ఏడు అయ్యింది. సో ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేయాలి. పిల్లలైతే ఇంకా లేవలేదనమాట, లేపుతున్నా సరే లేవట్లేదు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే లేచారమ్ము, లేవండి లేవండి తొందరగా. సో ఇంకా ఈరోజు upma వేద్దాం అనుకుంటున్నానండి. సో వాటికి కావాల్సిన పోపు దినుసులు అలాగే మొత్తం అన్నీ రెడీ చేసుకొని upma వేసేస్తాను. పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి పక్కన పెడితే కూలింగ్ తగ్గిద్ది. ఇక్కడైతే ఇంకా ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ కట్ చేసుకున్నాను ఉప్మాలోకి. సో ఇంకా వెడల్పులను ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే పోసాను. సో ఇక్కడ కావాల్సిన పోపు దినుసులన్నీ ఇంకా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడేమో పల్లీలు, అలాగే శనగపప్పు, ఇంకా జీలకర్ర ఇవన్నీ తీసుకొని ఇంకా పోపు అయితే వేసేసుకున్నాకైతే సో ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకుంటాను. ఇంకా పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, ఇంక ఇవన్నీ వేసాను కాబట్టి ఇందులో కొంచెం పల్లీలు కూడా వేసేసుకుందాము. కొంచెం పల్లీలు కొంచెం దోరగా ఫ్రై అయిపోయినాక కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ సాల్ట్ వేసుకుంటే కొంచెం చక్కగా అదే తొందరగా మగ్గిద్ది అనమాట. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకుంటే ఇంకా ఎసరు పోసుకుంటే సరిపోద్ది అనమాట. ఏదో నా స్టైల్గా సింపుల్గా చేస్తున్నాను. సో ఇంకా upma వేస్తున్నాను కదా, ఇంకా అదైతే ఫ్రై అవుతా ఉంది. ఇంక ఉప్మాలో మసాలాలు అన్నీ వేస్తారు. సో నేనైతే అది వేయను అనమాట, సింపుల్గా అయితే చేస్తాను. మసాలాలు వేస్తే ఇంకా మా పిల్లలు తినరు, అలాగే వేడే చేద్దనేసి ఇంకా సింపుల్గా అయితే చేస్తున్నాను upma అయితే. సో ఇంక ఇప్పుడైతే పిల్లలకి స్నానం అయితే చేయించాలి, పాలు పొయ్యి మీద పెట్టాలి, ఇంకా కూలింగ్ తగ్గిద్ది అనేసి ఇంకా పాల ప్యాకెట్ తీసాను. ఇంకా పాలు కాయాలి పిల్లలకైతే.
సో ఇంకా ఉప్మాలో వాటర్ అయితే పోసేసినాకైతే ఇంకా పాలు పొయ్యి మీద పెట్టేసి పిల్లలు అయితే ఇంకా పెద్దవాడు లేసాడు, చిన్నోడైతే లేవలేదన్నమాట. చిన్న మా చిన్న బాబు అయితే లేచిపోయాడు ఇంక ఇప్పుడే. మా పెద్దోడైతే ముందే లేచి ఇంకా బయట ఆడతాకి వెళ్ళిపోయాడు. లేచితో ఆలస్యం వీళ్ళిద్దరికైతే ఇంకా ఆటలు ఎక్కువ అయిపోతాయి అనమాట. నాన్న హాయ్ చెప్పు, వెళ్ళిపోతాను.
Hi
ఇట్రా
hi hi sir hi sir
ఇట్రా ఇట్రా కనిపించవు, ఇట్రా వెనకరా. Hi, good morning.
good morning.
Good morning. ఇప్పుడైతే బెడ్షీట్లు ఇవన్నీ తీసేయాలి. చూడండి కింద మంచం ఒకటి లోపల పెట్టేయాలి, అలాగే బెడ్షీట్స్ అన్నీ ఇంకా తీసేయాలన్నమాట. చాలా రోజులు అయిపోయింది ఇంకా morningvlog పెట్టేసి ఇంకా మళ్ళీ ఈ రోజు అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా upma అయితే అయిపోయినాకైతే ముందు ఇవన్నీ రెడీ తీసేయాలి ప్రస్తుతానికైతే, లేకపోతే అది మాడిపోద్ది. సో పొయ్యి మీద ఏమన్నా పెడితే అవి ఉడుకుతూ ఉంటుంది, ఇంకా బయట వేరే పనులు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడైతే upma దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. అవి ఫ్రై అవుతా ఉన్నాయి కదా ఆనియన్స్, ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది చూసేద్దాము. చూడండి చిటికెడు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో నేనైతే అల్లం ముక్కలు అల్లం ముక్కలు అయితే వేస్తాను, కాకపోతే నా దగ్గర అల్లం అయితే అయిపోయింది, అల్లం పేస్ట్ అయితే ఉంది. సో అది కొంచెం చిటికెడైతే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా ఫ్రైకి వచ్చేసి ఫ్రై అయిపోయినాయి మ్యాక్సిమం. అల్లం కూడా ఇంకా పచ్చివాసన పోయేంత వరకు అయితే కొంచెం కలిపేసుకుని ఎసరైతే పోసేసుకుందాము.
Thirty seven. అది అక్కడ పెట్టా
ఏంటది?
శాండ్.
ఆహా, స్టాండా, సరే సరే. బ్రష్లు తీయండి, బ్రష్లు తీసేసి మొహం ఇక్కడికి రండి, స్నానాలు చేసి రండి. ఇందులో అయితే కొంచెం వాటర్ పోసేసుకుంటున్నాను. సో ఎసరు అయితే వేసాను ఉప్మాలో, అంటే ఫ్రై చేసుకోను. ఇది మరుగుతూ ఉంటుంది. రవ్వ, తెల్ల రవ్వ అనమాట, తెల్ల రవ్వతో చేస్తున్నాను. ఎన్ని వాటర్ అయినా పర్వాలేదు, కొంచెం గట్టిగా బిగించుకోకుండా కొంచెం లూజ్గానే చేద్దామనేసి వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేశాను. దీనికి ఎన్ని వాటర్ వేసినా సరే పర్వాలేదండి, అంత కొలత ఏం అవసరంలా. సో ఎసరు పోసాను కాబట్టి ఉప్పు చూసుకుని ఉప్పు వేసుకుని ఇంకా ఎసరు మరిగినప్పుడు రవ్వ అయితే వేసేసుకుంటాను మెల్లిగా. సరే బ్రష్లు అది కుర్చీలో పెట్టా, బ్రష్లు బ్రష్లు ఎక్కడున్నాయి? అదిగో చైర్లో పెట్టాను చూడు. పేస్ట్ పెట్టుకొని అన్నయ్య నువ్వు తొందరగా కడిగేసి రండి, యూనిఫామ్ అవి తీసేస్తా బయటికి. ఈరోజు సాటర్డే కాబట్టి వీళ్ళకి వైట్ డ్రెస్ అండి, ఇంకా సాటర్డే వైట్ డ్రెస్ లే.
తొందరగా పేస్ట్ పెట్టేసుకుని ఇది పెడతా, పేస్ట్ పెట్టుకో నాన్న, ఇటు రా నాన్న. ఒక్కసారి నుంచొని చక్కగా పేస్ట్ పెట్టుకొని వెళ్ళి కడుక్కొని రండి. ఎందుకు గిరగిరగిర తిరిగేసేత నాలుగు నేను పెట్టనా?
వద్దు.
మరి పెట్టుకో తొందరగా. పేస్ట్ అయితే అయిపోయిందండి. ఇంకా చిన్నదంటే ఇక్కడ కొనుక్కురమ్మని చెప్పాను, పది రూపాయలది. పెట్టుకో,
లాతల్లో మూత.
నేను అందుకే తీస్తాను అన్నానా. ఏరా నీ పేస్ట్ కొడితే, అది నీ బ్రష్ కొడితే ఫాస్ట్గా, టైం అయిపోయిందమ్మా, సెవెన్ దాటిపోయింది. నువ్వు లేకు ఒళ్ళో చేరతా. ఒకసారి రా ఏంటి. సో ఎసరైతే చక్కగా మరిగింది కదా, ఇంక ఇప్పుడైతే ఇందులో రవ్వ అనేది వేసేసుకుందాము. ఇది వేసుకుంటూ కలుపుకోవాలి కాబట్టి ఇంకా వేసేసుకుంటాను, చూస్తూ ఉండండి.
ఫైనల్గా ఏదో నాకు వచ్చినట్టయితే ఇంకా upma అయితే రెడీ చేస్తాను. ఇంకా పిల్లల్ని అయితే ఇంకా రెడీ చేసేయాలి, ఆల్రెడీ రెడీ అవుతున్నారు. సో బ్రష్ చేసి స్నానం చేయమని చెప్పాను కదా, ఇంకా రెడీ అవుతున్నారనమాట. ఇంకా ఇక్కడ upma కూడా ప్రిపేర్ అయిపోయింది. ఫంక్షన్లో చేసే upma అయితే మంచిగా ఉంటుంది అనమాట.
ఇంకా upma రవ్వ అయితే వేస్తాను కదా, ఇంకా upma అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఎంత టూ మినిట్స్ అయితే పట్టదు, టూ మినిట్స్ కూడా పట్టదు అనమాట, ఫాస్ట్గానే అయిపోద్ది. సో upma అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లల్ని ఇంకా యూనిఫామ్ అది రెడీ చేసినాకైతే ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తాను. చట్నీ ఉంది, ఇంకా చట్నీ ఈరోజు upma అనమాట. దా నువ్వు ఇటు వచ్చేసి డాడీ ఆడతాను నీకు.
upma పిల్లలు తింటూ ఉంటున్నారు కాబట్టి ఇంకా కొంచెం బ్రష్ అది చేసి ఇంకా టీ తాగుదామని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడేమో బెడ్షీట్లు ఇవన్నీ తీసేసి ఇంకా ఫోల్డర్ చేసి ఇంక ఇల్లు క్లీన్ చేసుకోవాలి. ఇంకా బ్యాక్ సైడ్ డోర్ కూడా ఓపెన్ చేయలేదు ఇవాళ, హడావుడి పడిపోయి. బ్రేక్ఫాస్ట్ పొద్దున్నే చేశానంటే ఇంకా పిల్లల పనులు అట్లాగే ఉంటాయి అనమాట, కొంచెం పెండింగ్ అయితే అయిపోతాయి. సో టిఫిన్ అయిపోతే ఇంకా మొత్తం అన్ని నేనే చేసుకుంటాను. టిఫిన్ వేసే టైంలో ఇంకా పిల్లల పని ఆపోతే కొంచెం చిన్న చిన్న పనులు అయితే ఇంకా మా హస్బెండ్ అంటే తినేది లేకపోతే డ్రెస్ సరిగ్గా వేయడం, తినిపించేదంటే చిన్న చిన్న పనులు అయితే చేస్తూ ఉంటాడు పిల్లలకైతే. ఇంకడైతే టీ అయితే చక్కగా మరుగుతుంది. సో పొద్దున్నే లేగడం ఆలస్యం, ఇంకా టీ తాగడం అలవాటు. కొంచెం ఇంకా పిల్లలకైతే upma వేయగా కొద్దిగా అయితే ఉంది. ఇంకా చట్నీతో upma మీకు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఇంకా పిల్లల ఇంకా రెడీ అయిపోయారు, బయలుదేరారు వెళ్ళడానికైతే.
సో ఇంకెక్కడైతే ఇంకా నేను బట్టలు కూడా ఉతికేసాను అనమాట. వాళ్ళు టిఫిన్ తింటా ఉంటే ఇంక ఈ బట్టలు కూడా ఉతికేసాను. కొన్ని జాడిచ్చేపటికి ఏదో కచ్చిపు ఇవన్నీ ఏదో కనిపించట్లేదు అనేసేసరికి ఇంక ఈ వదిలిపెట్టి వెళ్ళాను అనమాట. ఇంకా పిల్లలకి ఏదో ఒకటి సరి చేసి పెట్టాలి కదా అనేసి ఇంక వెళ్ళి మిగతా బట్టలు అయితే ఇంకా జాడిచ్చేస్తున్నాను అనమాట. ఇంకా బట్టల పని కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వాళ్ళు వెళ్ళలేదు కూడా, ఇంకా బయలుదేరి వెళ్తున్నారు, స్టార్ట్ అయ్యారు. సో అన్నీ సర్దేసుకుంటున్నారు, ఇంకా పాలు తాగుతున్నారు అనమాట. ఇంకా పాలు కల్పిస్తున్నారు. ఇంక మా హస్బెండ్ అయితే కొంచెం చల్లారలేదని ఒక నిమిషం అయితే ఉంచారనమాట. సో కొంచెం చల్లార గోరువెచ్చని ఇద్దామనేసి ఇంకా అనుకున్నారు. ఇంకా పాలు తాగుతాకైతే కూర్చొన్నారు. ఫైనల్గా పిల్లలు కూడా కంప్లీట్లీ రెడీ అయిపోయారు స్కూల్కి అయితే రెడీ అవ్వడానికి బయలుదేరటానికి. ఇక్కడైతే నా పని కూడా అయిపోయిందండి. ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అప్ అవ్వాలి తర్వాత వాళ్ళు వెళ్ళాకైతే. సో చూసారు కదా ఇంకా మార్నింగ్ లాగా అనమాట ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి అబ్బాయి. సో పొద్దున్నే లాగంటే ఎట్లా ఉంటుందంటే నార్మల్గా ఉంటుంది. సో ఇంకా బట్టల పని కానీ పిల్లల హడావుడి కానీ అంటే ఎన్నిసార్లు అండి చెప్తారనుకోవచ్చు. అబ్బా పొద్దున్నే స్కూల్కి పిల్లలు వెళ్ళిపోయారంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. సో వాళ్ళు ఉన్నంతసేపు అయినా హడావుడికి ఇంకా వాళ్ళు ఉంటానే కదా కొంచెం సందడిగా కొంచెం చిరాకు పడుతుంది, హ్యాపీనెస్ పడుతుంది, పిల్లలకి సర్ది పెట్టామే చేసి పెట్టామన్న తృప్తి కూడా కలిగిద్ది అనమాట. కాకపోతే ఏం చేద్దాం, వాళ్ళు చదువుకోవాలి వెళ్ళాలి, కొంచెం పిల్లలన్నా అల్లరి చేస్తారు, అది కామనే. సో ఫైనల్గా అయితే మా బిడ్డలు అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు స్కూల్కి అయితే. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి వైట్ డ్రెస్సు, బట్టలు ఏమో జాడిచ్చేసి కంఫర్ట్లో పెట్టానండి. ఫోర్ రూపీస్ ఉంటాయి కదా, ఇంకా రెండు ప్యాకెట్లు చించేసి ఇంకా వాటర్ పట్టి సగానికి అందులో ఆ ప్యాకెట్స్ వేసేసి ఇంకా నేను కంఫర్ట్లో పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా అట్లాగే ఉంచేస్తాను. ఇక్కడైతే మా పిల్లలు బయలుదేరి వెళ్తున్నారు, చూస్తూ ఉండండి.
సో టైం వచ్చేసి తొమ్మిది అయిపోయింది అనమాట. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. పావు గంట అయితే అది పది నిమిషాలు అయితే లేట్ అయింది. సో ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా బట్టలు కూడా ఉతికేసాను. ఇంకా వంట చేయాలి, పిల్లలకైతే క్యారేజ్ అయితే రెడీ చేయాలి. సో ఫస్ట్ అయితే ఇంకా నేనైతే బ్రష్ అది చేసి టిఫిన్ చేసి కొంచెం రెడీ అవ్వాలన్నమాట. సో ఇంక ఇదండి morningvlog వచ్చేసి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఇంకా ఇల్లు తుడిచేసుకుంటే అయిపోద్ది అనమాట. సో ఈ రోజు అయితే సింపుల్గా అయితే upma చేశాను కదా. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మిగతా పనులు అయితే చేసుకోవాలి. ఇంకా క్యారేజ్ అయితే రెడీ చేయాలి. ముందైతే కొంచెం ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. ముందు చిరాకు చిరాకు ఉన్న చెమటలు పట్టేసి.
ఇక్కడైతే ఇంకా రెడీ అయిపోయానండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను, మొత్తం కంప్లీట్లీ పని అయితే అయిపోయింది. వంట కూడా చేశాను. ఇది వచ్చేసి త్రీ అవుతుంది అనమాట. త్రీకి అయితే కుర్చీలో బట్టలు అలాగే మడత పెట్టిన అలా పైనుంచి తెచ్చిన ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువ గుమ్ము కూడిపోయినప్పుడైతే సెల్ఫ్లో చదువుతాను. అందులో మా సెల్ఫ్ చూశారు కదా, చాలా చిన్నగా ఉంది, బట్టలు కూడా పట్టవు. అందుకనేసి ఇంకా మడత పెట్టినవి అన్నీ కుర్చీలు అట్లా పెట్టేస్తానన్నమాట, ఉతుకుని ఉతుకునట్టే. ఇంకా పిల్లలు అందరూ వెళ్ళిపోయినాక ఇంకా వంట అది చేసినాకైతే ఇంకా స్నానం అది చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. సో ఇంకా ఇదండి వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఇంకా బట్టలు సరిపోవట్లేదండి మా సెల్ఫ్ అయితే. ఇంకా కుర్చీల్లోనే ఏదైనా టేబుల్ లేకపోతే ఏదన్నా బ్యాగ్స్ అయ్యి ఒకటి కొనాలి. సో బట్టలు పెట్టుకోవడానికి అయితే సరిపోవట్లేదు. ఇది ఎప్పుడో కట్టిన ఇల్లు కదా, చిన్న చిన్న సెల్ఫ్లు అయితే ఇంకా అప్పటి కాలంలో ఇంకా అట్లాగే ఉంటాయి కదా సెల్ఫ్లో. సో అట్లాగే ఇంకా పాతకాలం కాబట్టి ఏం చేద్దాం, పగలగొట్టలేము, అలా అని చేయలేము. సో ఇంకేం చేద్దాం, ఉన్న దాంట్లోనే చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకా సరిపోతే ఏదైనా బ్యాగ్ కానీ టేబుల్ కానీ అరేంజ్ చేసుకోవాలి. సో వచ్చే రోజుల్లో సో చూద్దాము. సో ఏంటా అనేది పిల్లలు పెరిగితే ఇంకా బట్టలు ఎక్కువైపోతాయి కాబట్టి ఇంకా మా పిల్లల బట్టలు నా బట్టలు ఎక్కువ ఉంటాయండి ఇంట్లో ఇంట్లో చాలా ఉంటాయి. సో ఇంకా మా బట్టలకే ఇంకా ప్లేస్ అయితే సరిపోదు. ఫైనల్గా అయితే ఇంకా మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి మూడయింది. ఇంకా పిల్లలకైతే జావ అయితే కాస్తున్నారనమాట పిల్లలు వచ్చే టైంకి ఈవినింగ్కి. మధ్యాహ్నమే కోడిగుడ్డు పుల్ట రైస్ అయితే చేశాను, వాళ్ళ క్యారేజ్ కూడా పెట్టేశాను. పన్నెండు గంటలకైతే ఇక్కడ జావ పెట్టానండి. ఇదండి వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఇది ఉడకడానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది మరి. Thank you for watching. Bye bye bye.